తదుపరి రాశి మనం చూసుకున్నట్లయితే తులారాశి. సో ఈ తులారాశి వారికి కూడా ఫిబ్రవరి నెలలో వారి జాతక రీత్యా ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అన్న దాని గురించి కూడా ఒకసారి మాకు తెలియచేయరా గురువుగారు?
తప్పకుండా. తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటే విషయం మీకు చెప్పేది, ఏ పరంగానైనా కూడా హెల్త్ పరంగా కానీ, గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, భార్యాభర్తలలో అన్యోన్యత తక్కువ అవ్వడం కానీ, లేదా ఎవరికో డబ్బు ఇచ్చాం మోసపోయాం అనేటువంటి పరిస్థితి కానీ, ఇలాంటివి జరగడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఒక విదేశీ ప్రయాణం చేసేటువంటి వారికి బాగుంది అని చెప్పుకోవచ్చును. మెడికల్ రిలేటెడ్ రంగంలో ఉండేటువంటి వారికి బాగుంది అని చెప్పుకోవచ్చును. ఇక పూర్తిగా చూసుకున్నట్టయితే ఈ యొక్క నెల మొత్తము కూడా అంచనా వేసి చూసుకున్నట్టయితే కెరీర్ పరంగా ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. నెల ప్రారంభంలో సూర్యుడు మరియు బుధుడు గ్రహాలు 10వ ఇంటిని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. దీనికి కారణంగా మీరు మీ పనికి ప్రాధాన్యత ఇస్తారు. మీరు మీ ఉద్యోగంలో మీ పనికి గుర్తింపు పొందుతూ ఉన్నారు మరియు కష్టపడి పనిచేస్తారు. తులారాశి వారికి సంబంధించి ఈ నెల మొత్తము కూడా క్రమశిక్షణతోనే ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ నెల మొత్తము మీ యొక్క జన్మంలో మరియు 5వ ఇంట్లో శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో ఉంటున్నారు కనుక, మీ జన్మరాశి నుండి 5వ స్థానం అయినటువంటి కుంభంలో ఉంటున్నాడు కనుక, తన సొంత ఇల్లు ఉంటున్నాడు కనుక పర్వాలేదు అని చెప్పుకోవడం జరుగుతున్నది. కానీ నరుల చూపు ఎక్కువగా కూడా మీ మీద ఉంటుంది కనుక నరదృష్టి అనేటువంటిది ఎక్కువగా కూడా ఉంది.
ఓకే.
బీ కేర్ఫుల్, జాగ్రత్త వహించడం అవసరం. ఇంకా చూసుకున్నట్టయితే ఈ నెల మొత్తము కూడా ప్రేమ సంబంధంలో ఉండేటువంటి వారికి కాస్త ఇబ్బందులు. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే ఏవైనా మనీ రిలేటెడ్ మీకు రావాలి అని అనుకునేటువంటి వారికి కాస్త వెయిట్ చేయండి. అదేవిధంగా వివాహము జరగాలి అని అనుకునేటువంటి వారికి తప్పకుండా ఇది సరైనటువంటి సమయం, తప్పకుండా సెట్ అవుతుంది. ఫిబ్రవరి నెలలో మన వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చును. ఆరోగ్య సమస్యలు కూడా కాస్త తలెత్తేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా కూడా మీరు శ్రీ గణపతి అధర్వణ శీర్ష పారాయణం కానీ లేదా గణపతి అధర్వణ శీర్షంతో హోమం కానీ చేయించుకోవాలి. ఇంకనూ కూడా ఈ యొక్క రాహుకేతువుల వలన ఖర్చులు అధికంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది వీరికి, తులారాశి వారికి.
ఓకే.
రాహుకేతువుల మూలకంగా అధికమైనటువంటి ఖర్చు, అదేవిధంగా పంచమ శని ఉండడం వలన నరదృష్టి గోచరిస్తూ ఉన్నాయి. అంటే ఒక 800 కారు కొనుక్కున్నా కూడా అబ్బో అతనికి ఏంది కారు కొనుక్కున్నాడు అంటారు. మరి అది చిన్నది పాపం 50,000 60,000 రూపాయల కారునే, కారు అనేసరికి నలుగురిలో 50 లక్షల కారు కింద పడుతుంది.
అవును.
ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కనుక ఏది చేసినా గుప్తంగా చేసుకోండి.